Welcome to Gossips Garage. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఆయన సొంతం. జాతీయ పార్టీలో కీలక నేతగా ఉన్న ఆ లీడర్ పేరెత్తితే చాలు అందరి నోట వినిపించేది మృదు స్వభావి, సౌమ్యుడు అని. ఘాటుగా మాట్లాడినా సున్నితంగా విమర్శిస్తారన్న పేరుంది. కానీ సడన్ గా ఆయన అగ్రెసివ్ అయిపోయారు. ఏకంగా ఓ రియల్ ఎస్టేట్ బ్రోకర్ మీద చేయి చేసుకుని టాక్ ఆఫ్ the state గా మారిపోయారు. సౌమ్యంగా ఉండే ఆ నేతలో ఇంతలా మార్పు రావడానికి కారణమేంటి? ఆయన దూకుడు వెనుక వ్యూహముందా? ఎలివేషన్ కోసం ఎత్తులు వేస్తున్నారా?
ఈటల రాజేందర్ దూకుడు వైఖరిపై ఆసక్తికర చర్చ. సాఫ్ట్ నుంచి మాస్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యే ప్రయత్నమా? ఉన్నట్లుండి ఈటల దూకుడు పెంచడంలో వ్యూహమేంటి?
అంటే నాలాంటి వాడు చెయ్యెత్తే పరిస్థితి ఎందుకు వచ్చింది? నాలాంటి వాడు కోపం చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇది ఆయన మాటల్లో ఆయన గురించి జనం చర్చించుకున్న తీరుపై ఈటల చేసిన కామెంట్స్. ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమకారుడు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో నిత్యం రోడ్డెక్కి పోరాడేవారు. ఆ తరువాత ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు బీజేపీలో ఎంపీగా కొనసాగుతున్నారు. రేపో మాపో ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కాబోతున్నారన్న ప్రచారం కూడా జరుగుతోంది. సరిగ్గా ఇదే టైంలో ఈటల తీరు టాక్ ఆఫ్ the politics గా మారింది. ఇరవై ఐదేళ్లలో ఎప్పుడూ దురుసుగా ప్రవర్తించని ఈటల, ఏనాడు ఎవరినీ నొప్పించేలా కూడా మాట్లాడని ఈటల ఎందుకు రియల్ ఎస్టేట్ బ్రోకర్ మీద చెయ్యి ఎత్తాడన్నది చర్చనీయాంశమవుతోంది. అందుకు ఆయన చెబుతున్న కారణం సరైందే అనుకున్నా పేదలకు అన్యాయం జరుగుతుందనే సీరియస్ అయినా ఈటల కోపాగ్రహం వెనుక ఇంకేదో మతలబు ఉందన్న చర్చైతే నడుస్తోంది. అయితే కొన్ని రోజులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి రేసు ఆసక్తి రేపుతోంది. రాష్ట్ర రథసారథి రేసులో ఈటల పేరు జోరుగా వినిపిస్తోంది. దాదాపు ఆయనకే పగ్గాలు దక్కబోతున్నాయన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న నేతకు అధ్యక్ష బాధ్యతలు దక్కబోతున్నాయి? దూకుడుగా వెళ్లే వారికే పదవి దక్కనుందా? సౌమ్యంగా ఉంటూ పార్టీని నడిపించే వారికి పార్టీ పగ్గాలు అప్పగించబోతున్నారా అనేది కొద్ది రోజుల్లో తేలనుంది. ఇదే సమయంలో ఎవరికి వారు తమను తాము ఎలివేషన్ చేసుకునే పనిలో పడ్డారట బీజేపీ నేతలు. రాష్ట్ర అధ్యక్ష రేసులో ఉన్న నేతల్లో ఎవరి క్యారెక్టరైజేషన్ వాళ్లకు ఉంది. ఒకరు సౌమ్యంగా ఉంటే మరొకరు దూకుడుగా ఉంటారు, ఇంకొకరు ముక్కుసూటిగా ఉంటారు. ఇందులోనే ఓ ఇద్దరు నేతలు లీగల్ పాయింట్స్ లాగుతారు. ఇందులో ఎవరు అధ్యక్షులవుతారనేది ఉత్కంఠ రేపుతోంది. అయితే తమను తాము మల్టీ క్యారెక్టర్స్ గా ఎలివేషన్ చేసుకునే పనిలో పడ్డారట బీజేపీ నేతలు. అధిష్టానానికి తాను సౌమ్యంగా ఉండటం కాదు, అవసరమైతే అగ్రెసివ్ గా కూడా ఉంటాను అనే ఇండికేషన్ ఇస్తున్నారట.
అందులో భాగంగానే ఈటల రాజేందర్ రూటు మార్చారన్న టాక్ వినిపిస్తోంది. సైలెంట్ గానే ఉంటాను, సున్నితంగానే విమర్శిస్తాను, టైం వస్తే ఇచ్చి పడేస్తాననే సంకేతాలు పంపాలనే అగ్రెసివ్ వెర్షన్ ఎలా ఉంటుందో చూపించారట ఈటల. ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆరు కాకపోతే అరవై కేసులు పెట్టుకోండని స్టేట్మెంట్ ఇవ్వడం కూడా ఓ ఎత్తుగడే అంటున్నారు. ఈటల రాజేందర్ పేరెత్తితే చాలు సౌమ్యుడు, ఎవరి జోలికి వెళ్లడు అని రాజకీయ వర్గాల్లో చర్చ ఉంది. తన ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఆయన ఎవరిపై చెయ్యెత్తిన దాఖలాలు కూడా లేవు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిన సందర్భంలో కూడా బూతులు తిట్టిన సందర్భం కూడా లేదు. కానీ రియల్ ఎస్టేట్ బ్రోకర్ అంటూ ఓ వ్యక్తిపై చేయి చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఈటల రాజేందర్ లాంటి నేత ఓ వ్యక్తి చెంప చెళ్లుమనిపించడం ఏంటని పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ హాట్ చర్చ నడుస్తోంది. బాధితులకు అండగా ఉంటామని, పేదలకు అన్యాయం జరిగితే ఎంతవరకైనా వెళ్లేందుకు సిద్ధమని చెప్పడం అటుంచితే ఈటల రాజేందర్ ఇంత అగ్రెసివ్గా స్పందించడానికి కారణం ఏంటన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దీని వెనక ఏదో కారణం ఉండే ఉంటుందని టాక్ వినిపిస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి రేసులో ఈటల రాజేందర్ ఉన్నాడనేది కాదనలేని సత్యం. రాష్ట్ర అధ్యక్షుడి నియామకానికి కేవలం వారం రోజుల సమయం మాత్రమే ఉంది. ఇలాంటి సందర్భంలో ఈటల రాజేందర్ తీరులో మార్పు వెనుక ఏదో రాజకీయ కోణం కూడా దాగి ఉందనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అగ్రెసివ్ గా ఉండే నేతకే రాష్ట్ర అధ్యక్ష పదవి కట్టబెడతారనే చర్చ ఉంది. గతంలో బండి సంజయ్ దూకుడు వల్లే పార్టీ తెలంగాణలో ఈ స్థాయిలో ఎదగడానికి కారణమని, మరోసారి అలా దూకుడుగా పనిచేసే నేతకే బాధ్యతలు అప్పజెబితే పార్టీ అధికారంలోకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇదే అంశాన్ని జాతీయ నాయకత్వం పరిగణలోకి తీసుకుంటే తాను కూడా అగ్రెసివ్గా ఉండే వ్యక్తినే అని, అవసరమైతే ఎంతవరకైనా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాననే సంకేతాలు ఇచ్చారట ఈటల. సో రెండు దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం, ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న దూకుడే ప్రయారిటీ అయితే అదేంటో చూపిస్తానంటూ అగ్రెసివ్గా వెళ్లేందుకు సిద్ధమయ్యారట ఈటల. రాబోయే రోజుల్లో ఈటల దూకుడు ఎలా ఉండబోతోంది, పోచారం ఘటనతో ఈటలకు వచ్చిన మైలేజ్తో అధ్యక్ష పదవి దక్కబోతుందా అనేది చూడాలి మరి.